హాయ్ అండి, welcome back to my channel. ఇక్కడ ఇంకా ఫంక్షన్ దగ్గర భోజనాలు అందరం చేసినాం కదా, చేసిన తర్వాత దానికి కంటిన్యూషన్ వీడియో ఇది. ఇంకా అందరూ బయలుదేరుతుంటారు అనమాట ఒకరొకరు. సాయంత్రం అప్పటికి 3:30 4 అయింది. ఇంకా అందరూ బయలుదేరుతుర్రు. మళ్ళీ లేట్ అయిపోతుంది కదా, ఊరికి పోయేసరికి చీకటి అవుతుంది. మళ్ళీ అందులోనే ఇంకా వాన మోడం అయింది అని ఇంక అందరు బయలుదేరారు. మా పిన్ని వాళ్ళు, మా కోడలు వాళ్ళందరూ. ఇక్కడ మా తమ్ముడు మా అల్లునితో ఆడుతుండు వాడు. హాయ్ చెప్పమంటుంది మా మౌని. ఇంకా ఇక్కడ మా కన్నయ్యతోన ఐస్ క్రీమ్ తినిపిస్తారు మా కన్నయ్యకి అందరూ. ఇంకా వీనితోనే అందరూ ఒక్కొక్కసారి ఎత్తుకుంటారు అని అయితే ఎంత ఎవరు ఎత్తుకున్నా పోతుండే, ఎవరి దగ్గరికైనా సరే అసలు సతాయించకుండా. ఇక్కడ మా అక్క, మా పావని, మా తమ్ముడు నేను వీడియో తీస్తున్నాను టోపీ అడ్డం పెట్టుకుంటుండు ముఖానికి. ఇంకా వీళ్ళు కూడా బయలుదేరుతారు, మా అన్న, మా అక్క, మా తమ్ముడు. ఇంకా ఇక్కడ మా మామ మజ్జిగ తెచ్చిండు. అక్కడ మజ్జిగ మిగిలితే తెచ్చి తాగుతుండ్రు అనమాట అందరు కలిసి. ఫంక్షన్ అయితే మంచిగా జరిగింది. ఇక్కడ మా కన్నయ్య చూడండి. ఇంకా అందరు బయలుదేరుతుండ్రు ఒకరొకరు ఒకరొకరు. ఇంకా ఇక్కడ మా కన్నయ్య రాగానే వీడియో తీసినాం, అంటే ఎత్తుకున్నాం కదా వాడిని. రాగానే ఇంకా ఎత్తుకుంటే బెదిరుకొని ఏడ్చిండు వాడు. మళ్ళీ ఒక 10 నిమిషాల తర్వాత వాడే మంచిగా అయిండు. కొద్దిసేపు కార్లు ఎక్కించుకొని అక్కడ ఇక్కడ తిప్పితే వాడు మంచిగా అయిన తర్వాత ఎత్తుకుంటే ఇంకా అప్పుడు ఏడుస్తుండు మళ్ళీ ఇట ఏడిస్తే ఇంకా మా మౌని ఎత్తుకొని కొద్దిసేపు సముదాయించింది. బండి మీద వచ్చారు కదా వాడు ఇంకా బెదురుకుండు ఎండల. తర్వాత ఇంకా కార్లో ఎక్కించుకొని అక్కడ ఇక్కడ తిప్పిండు మా తమ్ముడు. తిప్పితే ఇంకా వాడు కొంచెం మంచిగా అయిండు. అందరినీ సడన్గా చూసేవారికి బెదురుకుండు. ఇంకా కొద్దిసేపు మంచిగా అయిన తర్వాత మళ్ళీ అందరం ఎత్తుకొని ఇంకా వంతను ఫోటోలు వీడియోలు దిగినాం. చాలా రోజుల తర్వాత చూసినాం కదా, ఇంకా మనం ఎత్తుకోవాలని ఎగ్జైట్మెంట్. ఇంక ఇక్కడ మా అల్లుడు, మా మరదలు కూర్చుంది మా కన్నయ్యని ఎత్తుకొని, మా స్మైలీ. ఇంకా అందరు ఒకరొకరు ఒకరొకరు బయలుదేరుతుండ్రు, ఎవరికి వీలైనట్లు వాళ్ళు వెళ్ళిపోతుండ్రు. ఇంకా మా కన్నయ్య వాళ్ళ బామ్మర్ది, అల్లుడు, కొడుకు. ఇంకా వాళ్ళు కూడా ఇంకా బయలుదేరుతారు, వాళ్ళకి ఇంకా మళ్ళీ చీకటి అయిపోతుందని. ఇంక ఇక్కడ వచ్చిన తర్వాత మా కన్నయ్యతోన ముచ్చట్లు. వాళ్ళు బయలుదేరిన తర్వాత మేము మా కన్నయ్యని ఎత్తుకొని మేము ఫోటోలు దిగినాం. ఇప్పుడు మంచిగా ఆడుకుంటున్నాడు చూడండి వీడు. ఇందాకనేమో ఏడ్చిండు ఫుల్గా. నేను ఇది షార్ట్ తీద్దామని ఫోన్ ఇట్లా పొడుగా పెట్టి తీసిన, అందుకని అట్లా వచ్చింది అది. ఇంక ఇక్కడ మా పిల్లలందరూ మా కన్నయ్యతో ఆడుకుంటుండ్రు. మా చిన్నగుండు, మా అమ్ములు, మా స్మైల్ గిట్లంగా అందరూ. ఇంకా వీళ్ళందరూ మా అన్న వాళ్ళ ఊరికి వెళ్ళిపోయారు, మేమేమో హైదరాబాద్కి వచ్చేసినాం. ఇంకా అందుకని వాళ్ళు పోయిన తర్వాత ఇక మేము కూడా ఇక్కడ వచ్చేసినాం. ఇంకా ఇక్కడ ఇప్పటికింతే వీడియో. Bye bye. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటికింతే వీడియో. Bye bye.